ఈ నెల పదవ తేదీ నుండి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపురలో జరిగే స్వామి వివేకానంద అండర్ ట్వంటీ పురుషుల జాతీయ స్థాయి ఫుట్బాల్ పోటీలను నిర్వహించనున్నారు. ఆ పోటీలలో పాల్గొనే తెలంగాణ ఫుట్బాల్ జట్టును మంగళవారం హైదరాబాద్లో తెలంగాణ ఫుట్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి జీపీ పాల్గొన ఆధ్వర్యంలో పద్దెనిమిది మంది క్రీడాకారులతో కూడిన జట్టును ప్రకటించగా, నల్గొండ జిల్లాకు చెందిన బి గిరీష్ ప్రకాష్ తెలంగాణ జట్టు గోల్ కీపర్గా ఎంపికయ్యారు.
ఈ నెల పదవ తేదీ నుండి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపురంలో జరిగే స్వామి వివేకానంద యూబై ఇరవై పురుషుల జాతీయ స్థాయి ఫుట్బాల్ పోటీలను నిర్వహించనున్నారు. ఆ పోటీల్లో పాల్గొనే తెలంగాణ ఫుట్బాల్ జట్టును మంగళవారం హైదరాబాద్లో తెలంగాణ ఫుట్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి జీపీ పాల్గొన ఆధ్వర్యంలో పద్దెనిమిది మంది క్రీడాకారులతో కూడిన జట్టును ప్రకటించగా, నల్గొండ జిల్లాకు చెందిన బి గిరిప్రకాష్ తెలంగాణ జట్టు గోల్ కీపర్గా ఎంపికై జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటున్నాడని ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి బొమ్మపాల గిరిబాబు తెలియజేశారు. ఈ సందర్భంగా టీఎఫ్ఏకు నల్గొండ జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ పక్షాన కృతజ్ఞతలు తెలిపారు.